వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు ప్రతి ఒక్కరు కూడా ఇలా సేవ ప్రభుత్వం నుంచి అందిన సేవలన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా వివరిస్తూ మన మనం అందరం మీ సైన్యం అంతా నాకు అండగా ఉంటారని నమ్ముతున్నానని మన మీద నమ్మకంతో మన జగననకు అండగా ఉండాల్సిన సమయం స్థాపించిన జెండాను గెలిపించడానికి ఈ నెల పదహైదో తారీఖున రామేశ్వరం రామలింగేశ్వర స్వామి దేవస్థానం నుంచి యుద్ధానికి నేను సిద్ధం నాతో పాటి ఆ అన్న స్థాపించిన జెండాను గెలిపించడానికి రామదండు లాంటి జగనన్న దండు సిద్ధమేనా అని అడుగుతా ఉన్నా ఈ కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి గ్రామ గ్రామానికి వార్డు వార్డుకు సంబంధించిన కార్యకర్తలకు ప్రజాప్రతినిధులకు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు జగనన్న శ్రేయభిలాషులకు ఒక్కరేమిటి మనిషి మనిషికి మీ బిడ్డ లాంటి రాచమళ్ళు మీ సోదరుడు లాంటి రాచముళ్ళు శిరసు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నారు గా అరవై దినాలకు ఎన్నికలు ముగుస్తాయి ఈరోజు ఫిబ్రవరి పదకొండు ఏప్రిల్ పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు తారీఖు నాటికి ఈ రాష్ట్రంలో ఎన్నికలు ముగిసిపోతాయి మంచి గెలుస్తుందా పేదవారికి సహాయం చేసిన వైరం గెలుస్తుందా పేదవారిని మోసం చేసిన మళ్ళీ మోసం చేయడానికి అబద్ధాలతో వచ్చే చంద్రబాబు నాయుడు పార్టీ పొత్తులతో గెలుస్తుందా అన్నది ఈ రాష్ట్ర ప్రజలు నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు అందులో ప్రభుత్వ నియోజకవర్గం ఒకటి ఈ ప్రభుత్వ నియోజకవర్గానికి సంబంధించి జగన్ మనందరం కార్యోన్ముఖలం అవుతా ఉన్నాం మనందరం మంచిని గెలిపించడానికి ప్రయత్నం చేయబోతా ఉన్నాం ధర్మం పక్షాన నిలబడతా ఉన్నాం న్యాయాన్ని గెలిపించడానికి మనం రెండు నెలల కాలం పాటు అవిశ్రాంతంగా శ్రమించబోతా ఉన్నాం పొరపాటున మనం విరామం తీసుకున్నా పొరపాటున సేద తీరే ప్రయత్నం చేసిన ఆ కాస్త సమయంలో ప్రొదుటూరు నియోజకవర్గంలో అబద్ధం రాజ్యం సత్యాన్ని ప్రతి తమ్ముడు ప్రతి చెల్లెలో గుర్తుపెట్టుకోండి జగనన్నకు జగనన్నతో ప్రయాణం చేసే మనకు సహాయం చేయడం ఎంత బాగా తెలుసో చంద్రబాబు నాయుడుకు వారి అనునయులకు అబద్ధాలు చెప్పడం అంతకంటే బాగా తెలుసు సత్యాన్ని గుర్తెరిగి ప్రవర్తించండి తమ్ముళ్ళారా మనం చూస్తా ఉన్నాం ప్రొద్దుటూరు నియోజకవర్గం వరకు వచ్చినా ఏ రోజు తెలుగుదేశం పార్టీ అభివృద్ధి గురించి మాట్లాడలే ఏ రోజు పేదవారి పేదవారి యొక్క జీవితాలకు సంబంధించిన పేదరికాన్ని గురించి మాట్లాడలే సంక్షేమాన్ని ప్రస్తావించలేదు వ్యక్తిగతమైన వారి కుటుంబ జీవితంలో ఎదురయ్యే దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక పరమైన సమస్యలకు సహాయము చేయలేదు కరోనా లాంటి పరిస్థితులు సంభవించినప్పుడు కనిపించలేదు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఆపదలో లేరు అభివృద్ధిలో లేరు సంక్షేమంలో లేరు సహాయంలో లేరు ఒక్క మాటలో చెప్పాలంటే ప్రభుత్వ నియోజకవర్గానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాలుగున్నర సంవత్సరం ఈ ఊరిలో కనిపించలే ఆరు నెలలు మాత్రమే అయింది ఆరే ఆరు మాసాలైంది ఎవరి శక్తి మేరకు వారు ఎవరి శక్తి మేరకు వారు పర్ఫార్మెన్స్ అద్భుతంగా ఉంది దేనికోసం ఈ ప్రదర్శన దేనికోసం ఈ తాపత్రయమే ఈ పోటీ తత్వం టికెట్ కోసం జనానికి వచ్చిన ఇబ్బందుల్లో కానీ ప్రజలకు వచ్చిన ఆపదలో గాని ఈ ఊరికి కావలసినటువంటి అభివృద్ధిలో కానీ ఆ పన్న హస్తాన్ని అందించే విషయంలో కానీ లేని మీరు ఆరు నెలల ముందు తగునమ్మ అని వచ్చి టిక్కెట్ కోసం మీరు చేసే జిమ్మికులు ప్రయత్నాలు సర్కస్ ఫీట్స్ ప్రజలు ఏమనుకుంటున్నారనేది కూడా మరిసిపోయి ప్రవర్తిస్తూ ఉన్నారు పోటీ ఒకవైపు సురేష్ నాయుడు తన ప్రయత్నాన్ని కొనసాగించే ప్రయత్నంలో కనీసం వీళ్ళందరికంటే మేలు ఏ ఉద్దేశమైనా పది మందికి అన్నమన్న పెట్టినాడు ఆరు నెలల నుంచి వీళ్ళైతే అది కూడా లేదు వీళ్ళైతే అది కూడా లేదు ఉద్దేశం ఏదైనా పేదవారి కడుపుననిప్పినాడు ఆయన ఆరు నెలలు ప్రవీణ్ కుమార్ రెడ్డి అయితే ఒక్కరోజు కూడా పిల్లికి బిచ్చ వేసిన పాపాన పోలే గారు గారైతే ఎనభై ఆరు సంవత్సరాల వయసులో ఇరవై ఐదు సంవత్సరాలు ఈ ఊరికి గ్రహణం పట్టినట్టు పట్టి అట్ట వదిలి మళ్ళీ తగులుకుంటున్నాడు ఇప్పుడు వచ్చి నేను అని చెప్పి మనం వదిలిందనుకున్నాం వదలలే మళ్ళీ తగులుకుంటున్నాడు ఆయన నాకు టిక్కెట్టు నాకు టిక్కెట్టు నాకు టిక్కెట్ అని చెప్పి చిన్నోడు పెద్దోడు వాడు వీడు వగడేది నేను అడుగుతా ఉన్నా ప్రొద్దుటూరు పట్టణ నియోజకవర్గ ప్రజల వైపు నుంచి టిక్కెట్ కోసం వచ్చిన మీరు ప్రొద్దుటూరు పట్టణ ప్రజల అభివృద్ధి విషయంలో ఎందుకు రాలేదు ప్రొద్దుటూరు పట్టణ ప్రజల యొక్క పేదరికంలో సంక్షేమాన్ని అందించే విషయంలో ఎందుకు మీరు నీళ్ళు ఇచ్చే విషయంలో కనిపించలే ఒక పిల్లవాడు చదువుకుండే విషయంలో అక్షరాలలో మీరు కనిపించలే బడిలో ఆకలైన బువ్వలో మీరు లేరు ఆరోగ్యంలో మీరు లేరు ఆసుపత్రిలో మీరు లేరు ఎక్కడా మీరు లేరు నేను ప్రశ్నిస్తా ఉన్నా ఈ ప్రజల వైపు నుంచి ఎస్ నాలుగున్నర సంవత్సరంగా ఈ ఊరి ప్రజలను గాలికి వదిలేసి ప్రతిపక్ష పార్టీ హోదాలో కూడా సరైనటువంటి పాత్రను పోషించకుండా ప్రజలతో మాకేం సంబంధం ఉందని చెప్పి గాలి తిరుగులు తిరిగిన ఓ గాలి మనుషులు ఇప్పుడు తగుదునమ్మా అనే టికెట్ కోసం పోటీ కోసం వస్తే ఇది మీకు ఇది ప్రజలు గుర్తించరా మీకు అవమానం ఎదురు కాదా ఈ ఎన్నికల్లో అని చెప్పి ప్రొదుటూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా నేను ఈ ప్రజల వైపు నుంచి మనం చూద్దాం ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా అధికారం లేకొచ్చిన నాటి నుంచి సరిగ్గా నాలుగున్నర సంవత్సరం గడిచింది మన నాయకులు చెప్పినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా అధికారం లేకొచ్చిన నాటి నుంచి నాలుగున్నర సంవత్సరం రెండు సంవత్సరాలు మన నాయకులు చెప్పినట్టు కరోనాతో పోయింది తక్కిన రెండు సంవత్సరాల పది నెలల కాలం మాత్రమే మనం ప్రజలకు ఏదైనా చేయడానికి అవకాశం ఈ చిన్న సమయంలో ఈ తక్కువ సమయంలో ఈ ప్రొదు నియోజకవర్గానికి ఇంత పెద్ద అభివృద్ధిని ఆర్థిక సహాయాన్ని అందించిన ఘనమైన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ త్రాగడానికి నీళ్లు లేవంటే పదహైదు సంవత్సరాలుగా పట్టించుకోలే తెలుగుదేశం పార్టీ ఒక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే జగనన్న ముఖ్యమంత్రిగా ఉంటే ఈ నియోజకవర్గ శాసన సభ్యులుగా మీ బిడ్డ రాచు ఉంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు నాటికి ఇంటింటికి శ్రీశైలం నుంచి నీళ్లు తెప్పించి మీకు ఇవ్వలేకపోతే ఎన్నికల్లో పోటీ చేయను అని చెప్పి మాట ఇచ్చి శబదం చేసి నీళ్ళు ఇచ్చిన ఈ ఈరోజు పొద్దుటూరు పట్టణానికి ఎక్కడ చూసినా పట్టపగలే తాగడానికి కావలసిన నీళ్లు శ్రీశైలం నుంచి గండికోటకు గండికోట నుంచి మైలవరానికి మైలవరం నుంచి ప్రొద్దుటూరుకు నూట యాభై కోట్ల రూపాయలతో ఇల్లు అందించిన ఇది మన ఘనమైన విషయంగా మనం చెప్పుకోవచ్చు ప్రజలు మనకు ఓటేసినందుకు వారి రుణాన్ని తీర్చుకునేమని చెప్పచ్చు మనం మన భుజస్కంధాల పైన వారి పెట్టే బాధ్యతను మనం సక్రమంగా నిర్వర్తించినామని చెప్పి కాల రెగరేసి చెప్పొచ్చు కాజా చెప్పినట్టు మార్కెట్ కడతా ఉన్నాం యాభై మూడు కోట్లతో ఇక్కడే వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీ కడతా ఉన్నాం అరవై ఐదు కోట్లతో యాభై మూడు కోట్లతో పెన్నారి వద్ద బ్రిడ్జి కడతా ఉన్నాం ఐదు కోట్లతో స్టాండ్ కడతా ఉన్నాం నూట అరవై కోట్ల రూపాయలతో కొత్త పైపులు వేస్తా ఉన్నాం త్రాగునీరు పైపులు నూట అరవై కోట్ల రూపాయలతో కాలువల ఆధునీకరణ చేస్తా ఉన్నాం ప్రొద్దుటూరు పురపాలక సంఘానికి సంబంధించి మున్సిపల్ చైర్మన్ సోదరి భీమునిపల్లి లక్ష్మీదేవి గారి నాయకుల నూట ఇరవై కోట్ల రూపాయలతో నలభై ఒక్క వాటితో అడిగిన ప్రతి చోట కాలువ తెచ్చినాం రోడ్డు తెచ్చినాం విద్యుత్ దీపాలు తెచ్చినాం ఇప్పుడు చెప్తా ఉన్నా ఎవరైనా సరే చైర్మన్ గారికి కానీ నాకు గానీ మా కౌన్సిలర్లకు కానీ మా కోఆపరేషన్ మెంబర్లకు కానీ అర్జీ ఇస్తే మూడు మాసాల కల్లా రోడ్డు వేస్తేనే మిమ్మల్ని ఓటు అడుగుతా అని చెప్పిన ఎన్నిసార్లు ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామీణ ప్రాంతాలకు రాజుపాలె మండలం గాని బొజ్జోరుపల్లె గాని ఉప్పరపల్లె గాని కొట్టాల గ్రామం గాని గాజగూడూరు గాని అనేక చిన్న చిన్న శట్టిపల్ల గ్రామానికి గానీ అనేక గ్రామాలకు వందల కోట్ల రూపాయలతో ఓట్లేసినాం గ్రామ గ్రామాన సచివాలయం కట్టినాం గ్రామ గ్రామాన విలేజ్ హెల్త్ క్లినిక్ పెట్టినాం గ్రామ గ్రామాన రైతు భరోసా కేంద్రాలు స్థాపించినాం గ్రామ గ్రామాన నాడు నేడు మన బడికింద మన పిల్లల యొక్క విద్యా విధానంలో కావలసిన మౌలిక సదుపాయాలు విద్యా విధానంలో సమూలమైనటువంటి మార్పులు చేసి విప్లవాత్మకమైనటువంటి విజయాన్ని ఈ జెండా సాధించింది మనం చెప్పడానికి ఎన్నైనా ఉన్నాయి మూడు వేల రూపాయల పెన్షన్ ఇంటికి పంపించినాం నలభై ఐదు సంవత్సరాలకు ప్రతి చెల్లెలకు పెన్షన్ ఇవ్వగలిగినాం అమ్మఒడి పేరుతో పదహైదు వేల రూపాయలు వారికి ఆర్థిక సహాయాన్ని అందించి వారి పిల్లల భవిష్యత్తుకు బంగారు పాట వేసినాం పనికి పంపొద్దు బడికి పంపని చెప్పి అక్షరాస్తులు పెంచిన ఘనమైన పార్టీ అదిగో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగో మన ప్రియమైన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గడప గడపను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా స్పర్శించింది పేదరికాన్ని ముద్దాడింది పేదరికముని ప్రతి ఆత్మీన్ని అనిగరం చేసుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఇంటింటికి ఐదు ఆరు నాలుగు ఏడు పథకాల చొప్పున పేదరిక నిర్మూలనకు యాభై వేలు అరవై వేలు డెబ్బై వేలు ఇరవై వేలు లక్ష రూపాయల చొప్పున సంవత్సరానికి ఐదు సంవత్సరాలకు నాలుగైదు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించిన ఘనమైన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంక్షేమాన్నిచ్చి ఆరోగ్యాన్నిచ్చి ఇచ్చి ఇరవై ఐదు లక్షల ఆరోగ్యశ్రీ కార్డునిచ్చి నాడు కింద విద్యాపీ మార్పులు తెచ్చి ప్రతి మనం వందల కోట్ల రూపాయల అభివృద్ధిని చేసి ఇక మన నాయకులు చెప్పినట్టు ఇరవై ఆరు సంవత్సరాలుగా మన దగ్గరికి ఎవరు వచ్చినా ఈ ఊరి ప్రజలు పేదరికములు ఉండే ఎవరు వచ్చినా కూడా ఆకలన్నా అన్నమన్నా ఆరోగ్యమన్నా అన్నా పేరంటమన్నా మరణమన్నా ఏదైనా సరే మనిషి జీవితంలో దైనందిన జీవితంలో ఎదురయ్యే అనేక రకాల ఆర్థిక కష్టాలకు మన దగ్గరకు వచ్చిన ప్రతి చెల్లెలను ప్రతి తమ్ముణ్ణి హృదయపూర్వకంగా స్వీకరించిన వారి సమస్యను సహాయం చేసినాం సహాయం చేసింది మనం సంక్షేమాన్ని ఇచ్చింది మనం ఈ ఊరికి అభివృద్ధిని అందించింది మనం ఒక్క మాటలు చెప్పాలంటే ప్రజలతో మమైకమై ఉండేదే మనం మనతో కలిసి ప్రయాణం చేసేదే ప్రజలు మరొకరు కాదు కేవలం తెలుగుదేశం పార్టీ ఆరు నెలల ముందు రంగ ప్రవేశం చేసింది ఈ విషయాలు మీరు చెప్పగలిగితే చాలు గ్రామ గ్రామాన వార్డు వార్డున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కౌన్సిలర్లు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ప్రజాప్రతినిధులు క్రియాశీలకమైనటువంటి సభ్యులు గృహ సారథులు వాలంటీర్లు అందరూ కూడా గడప గడపను మీరు స్పర్శించి ఎక్కని ఇల్లు తొక్కని మిద్య లేకుండా ప్రతి గడపను మీరు ఎక్కి తొక్కి పది నిమిషాలు పదహైదు నిమిషాలు ప్రతి ఇంట్లో ఉండి నిజం చెప్పండి అన్నలారా తమ్ముళ్ళారా చెల్లెళ్ళారా ఒక్క అబద్ధం చెప్పొద్దు చంద్రబాబు నాయుడు అబద్ధాలతోనే ఊపిరి పీల్చుకుంటా ఉన్నాడు మనం అబద్ధాలు దరిచేరనియకండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే సత్యమే మాట్లాడుతుందని చెప్పి జగనన్న చేసిన పరిపాలనను జగనన్న గడప గడపగా అందించిన సంక్షేమాన్ని వాళ్ళ పిల్లల చదువు కోసం ఆయన పడ్డ ఆరాటాన్ని వారి ఆరోగ్యం కోసం ఇచ్చిన ఆరోగ్యశ్రీ కార్డును ఒకటేమిటి మనం చేసిన ప్రతి మేలును ప్రతి మనిషిని ప్రతి అక్కకు ప్రతి అన్నకు ప్రతి అవ్వకు ప్రతి తాతకు మనం చెప్పగలిగితే మీరు ఆశించినట్టు ఈ వేదిక మీద నాయకులు ఆశించినట్టు ఈ తమ్ముళ్ళు ఈ చెల్లెళ్ళు ఆశించినట్టు లక్ష ఓట్ల మెజార్టీ కాదు లక్ష ఒక్క వెయ్యి మెజార్టీ వస్తుంది ఎందుకు రాదు ఎందుకు వైనాట్ వయసు నూట డెబ్బై ఐదు ప్రొద్దుటూరైనా మైదుకూరైనా జమ్మల ఏ ఊరైనా అన్ని ఊర్లలో సంక్షేమం అన్ని ఊర్లలో జగనన్న జెండా అన్ని ఊర్లలో పేదరికం అన్ని ఊర్లలో సహాయం మనుషులంతా ఒక్కటే మనుషుల యొక్క ఆలోచన విధానం ఒకటే మరి అదే నిజమైనప్పుడు ధర్మం జయించక అధర్మం జయిస్తుందా మేలు చేసిన జగనన్న పార్టీ గెలవకుండా అబద్ధాలు చెప్పి చంద్రబాబు నాయుడు పార్టీ గెలుస్తుంది తమ్ముళ్ళారా ఇంకా మీరు తెలుసుకోవాల్సింది ఒకటే ఎంత మనం మంచి చేసినామో ఎంత మనం చెప్పడానికి ఉందో అంతకంటే ఎక్కువ అబద్ధం వాళ్ళు చెప్తారు కాబట్టి మనం ఒకటికి పదిసార్లు సార్లు కళ్ళు తెరుచుకొని ఉండి ప్రచారం చేయాల్సిన అవసరమైతే ఉంది ఈ నెల పదహైదు తారీఖున రామేశ్వరం రామలింగేశ్వర స్వామి దేవస్థానం నుంచి ప్రచారాన్ని ఉదయం తొమ్మిది గంటలకు మనం ప్రారంభిస్తూ ఉన్నాం ఈ ప్రతి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ సభ్యునిగా అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించబడిన నేను నామినేషన్ వేయబోతా ఉన్నా ఎన్నికల ప్రచారాన్ని పదహైదు తారీఖు ప్రారంభించబోతా ఉన్నా కడప పార్లమెంటరీ అభ్యర్థిగా సోదరుడు అవినాష్ రెడ్డి పోటీ చేయబోతా ఉన్నాడు ఈ నియోజకవర్గంలో మనం ప్రచారం చేయాల్సినది ఎంపీగా అవినాష్ రెడ్డి గారికి ఎమ్మెల్యేగా మీ సోదరుడు రాచవల్లి శివప్రసాద్ రెడ్డి గారికి ఓటును అభ్యర్థించాల్సినటువంటి బాధ్యత ఈ నెల పదహైదు తారీఖు నుంచి శివభారతుల పాదపద్మాలను పూజించిన పిమ్మట నుంచి మన ప్రచారం ప్రారంభమవుతుంది మన యుద్ధం రామణాసునితో ప్రారంభమవుతుంది అనేది మీ అందరికీ సవినీయంగా తెలియజేస్తా ఉన్నా ఎట్లా చేద్దాం ఈ ప్రచారం జగనన్న జెండా స్థాపించిన జెండాను గెలిపించడానికి రామదండు లాంటి జగనన్న దండు సప్పగా ప్రచారం చేస్తే ఏం బాగుంటుంది తమ్ముళ్ళారా చెల్లెళ్ళారా కథం తొక్కుతూనే చేయాలి ఉరగలేసే ఉత్సాహంతోనే చేయాలి అందుకు ప్రతి ఒక్కరూ కలిసి రావాల్సిన అవసరం ఉంది గ్రామ గ్రామాల నుంచి వార్డు వార్డు నుంచి ప్రజాప్రతినిధులైన మీరందరూ కూడా మన ప్రజా ప్రజాప్రతినిధులను కార్యకర్తలను నాయకులను సమీకరించుకొని కొన్ని వేల మంది వైఎస్ఆర్ కుటుంబ సభ్యులతో జగనన్నను ప్రేమించే ప్రతి గుండెతో కలిసి మనం ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది ఆ రోజు కనీసం రామేశ్వరం దగ్గర నుంచి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వరకు మనం ఒక ర్యాలీగా వచ్చి వీధులమ్మడి స్ట్రైట్ అమ్మడి ఓటును అభ్యర్థిస్తూ వన్ టౌన్ దగ్గర షాదీ మంజిల్ దగ్గర చిన్నపాటి సభలంటే మాట్లాడి మనం సభను సమాప్తం చేసి పదహారోతో అన్ని రెండు గంటల వ్యవధిలో పదహారో తారీఖు నుంచి ఒకటో వార్డు నుంచి షెడ్యూల్ ఖరారు చేస్తాం పదహారవ తారీఖున ఉదయం ఏడు గంటలకు బొల్లవరం ఒకటో వార్డు నుంచి నేను ప్రచారం చేస్తే అదే పదహారవ తారీఖున నలభై ఒకటో వార్డు నుంచి నా భార్య రమాదేవి అక్కడి నుంచి ప్రచారాన్ని కొనసాగిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కోసం ఆమెతో పాటి మన పార్టీకి సంబంధించిన మహిళా మనులు నాయకురాలైనటువంటి ప్రతి చెల్లెలు కూడా ఆ ప్రచారంలో పాల్గొంటారు పదహారవ తారీఖున బొల్లవరంలో పాల్గొనే ప్రచారంలో మీరందరూ నాతో పాల్గొంటారు ఒకవైపు నా భార్య ఒకవైపు నేను మరొక వైపు నా కుమారుడు రాఘవేంద్ర మరొక వైపు మా అన్న కిరణ్ కుమారుడి రాజుపాలె మండలంలోను నాలుగు భాగాలుగా నాలుగు విడతలుగా ఈ ప్రొద్దు నియోజకవర్గాన్ని నలుమూలల చుట్టుముట్టి రెండు నెలల కాలం పాటు అవిశ్రాంతంగా మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేసిన మంచిని చక్కగా మనం చెప్పగలిగితే చాలుతములారా ఇదే మిమ్మల్ని నేను అభ్యర్థించేది దయచేసి ఈ రెండు నెలల కాలంలో ఎవరు కూడా విశ్రాంతి తీసుకునేదానికి ప్రయత్నం చేయ అలసత్వాన్ని తీసుకునే దానికి ప్రదర్శించట్టు సోదరు లాంటి రాచములను మరొకసారి గెలిపించడానికి మనస్ఫూర్తిగా మనసా వాచే కర్మే ప్రయత్నం చేయమని రెండు చేతులైతే మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మన బలం ఏమిటో మన అమ్ముల పదలో ఉండే అస్త్రాన్ని ఏమిటో తెలుసునా నాలుగే నాలుగే నాలుగు మన అమ్ముల పదులు ఉండే అస్త్రాలు ఒకటి జగనన్న సంక్షేమం రెండు ప్రొదుటూరు అభివృద్ధి మూడు మనము పేదవారికి వ్యక్తిగతంగా చేసిన సహాయం నాలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బలం బలగమైనటువంటి మీరే నాలుగో బలం ఈ నాలుగే మన అమ్ముల పదులు ఉండే బలమైనటువంటి పాసు పదాస్త్రాలు ఈ నాలుగు వస్త్రాలతోనే రేపు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో లాంటి తెలుగుదేశం పార్టీతో మనం యుద్ధం చేయబోతా ఉన్నాం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎన్నికలు కౌంటింగ్ జరిగేటప్పుడు తొలి విజయాన్ని ప్రొద్దు నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి అందించాల్సిన బాధ్యత మన పైన ఒక్క మాట అయితే నాకు చాలా సంతోషాన్ని కలిగించింది కాజా మాట్లాడినప్పుడు రాజా మాట్లాడినప్పుడు ఎస్ రాజమల్ అంటేనే రాజకీయం రాజకీయం అంటేనే రాచమన్లు అని చెప్పడానికి కావలసిన ఎన్నికలేవి మనకు రాజకీయాలంటే మీరు స్వార్థంతో చేసినారు రాజకీయాలంటే మీరు పదవుల కోసం ప్రాతులాడినారు రాజకీయాలంటే ఆధిపత్యం కోసం మీరు పోరాటం చేసినారు రాజకీయాలంటే కోసమే మీరు ప్రయత్నం చేసినారు అది కాదు రాజమన్లు రాజకీయాలంటే రాజమల్లు రాజకీయం అంటే సేవ చేయడమే ఆకలి ఉన్న వారికి అన్నం పెట్టడమే కన్నీళ్ళు వచ్చిన వారి కన్నీళ్లు తుడపడమే కష్టంలో వచ్చిన ప్రతి మనిషిని హృదయానికి ఓదార్పులు చేసి సమస్యలో నుంచి పరిష్కరించి బయటికి తీసుకురావడమే రాజకీయం అభివృద్ధిని చేయడం పేద ప్రజల కష్టాలు తుడవడం సమైక్యంగా అందరినీ ఉంచడం నిష్పక్షపాతంగా ప్రవర్తించడం ధర్మాన్ని నాలుగు పాఠాల బ్రకళనీయడం ఊరిలో గాని హింస లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో రామరాజ్యాన్ని తీసుకురావడమే రాజకీయం అదే రాచమౌళి చేస్తున్నాడు దానికోసమే రాచమౌలు పృద్దుటూరు పట్టణ ప్రజల కోసం అవిశ్రాంతంగా పనిచేస్తాడు కొన ఊపిరి ఉన్నంత వరకు రాచం అటువంటి జీవితాన్ని బ్రతుకుతాడు ఈ ఊరి ప్రజల కోసమే బ్రతుకుతాడు ఈ ఊరి ప్రజల కోసమే మరణిస్తాడన్నది సత్యం సోదరులారా నా ఈ ఆహ్వానాన్ని ఆహ్వానంగా భావించి పదహైదు తారీఖున ఉదయం రామేశ్వరానికి ఎనిమిదిన్నర గంటలకు బ్రేక్ఫాస్ట్ టిఫిన్ కు అందరూ అక్కడికి రావాలా ఇక్కడికి వచ్చిన ప్రతి వారు గృహసారధులు కానీ వాలంటీర్లు కానీ కన్వీనర్స్ కానీ ప్రజాప్రతినిధులు కానీ శ్రేయలు కానీ కార్యకర్తలు కానీ మళ్ళీ అందరికీ తెలియజేసే ప్రయత్నం చేస్తాం కొన్ని వేల మందితో ఆ రోజు మనం ప్రచారాన్ని చాలా గొప్పగా చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి గమనించి సహకరించాలని కోరుకుంటూ సార్